బాపట్ల జిల్లా ఖాతాదారులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ప్రభుత్వ రంగ బ్యాంకులలో అత్యధికంగా డిపాజిట్లపై వడ్డీ చెల్లించేది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు మాత్రమేనని గ్రామీణ బ్యాంకుకు చైర్మన్ కె ప్రమోద్ కుమార్ రెడ్డి అన్నారు. మండల కేంద్రం కర్లపాలెంలో నూతన భవనము, జ్యోతి ప్రజ్వలన, లాకర్, నగదు, మేనేజర్ కౌంటర్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రమోద్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ చిన్న సన్నకారు రైతులు, డ్వాక్రా మహిళలు, రైతులకు సకాలంలో రుణాలు ఇస్తూ ఖాతాదారుల అభివృద్ధి గ్రామీణ బ్యాంకు పాటుపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో regional manager Chirumamilla Srinivas, union bank manager Manasa, union bank officers general secretary Mendu Mahendra Bhaskararao తదితరులు పాల్గొన్నారు.
బ్యాంక్ అని. ఎందుకంటే ఇది కవరేజ్ చాలా బాగా ఉంది. ఎందుకంటే స్టేట్ మొత్తం అన్ని గ్రామాల్లో కూడా ఈ గ్రామీణ బ్యాంక్.
2 నెలల కిందట వచ్చినట్లు వాళ్ళు. సో అక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో ఉండింది బ్రాంచ్. ఆ రోజు నుంచే ఈ యొక్క ప్రిమైసెస్ రెడీగా ఉంది అని తెలిసింది. కానీ ఈ రోజు చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి బ్రాంచెస్ చాలా తక్కువ అసలు. ఇంతకుముందు మనకు ఎక్కడానికి ఇబ్బంది, మహిళలకు కానీ వృద్ధులకు కానీ పైకి ఎక్కడానికి ఇబ్బంది. తర్వాత హైవే ఎప్పుడు చూసినా ఏదో ఒక డిస్టర్బెన్స్, సౌండ్, దుమ్ము, ధూళి, పొల్యూషన్ ఇవన్నీ లేకుండా, ముఖ్యంగా హైవే మీద పార్కింగ్ ఫెసిలిటీ లేవు. ఒక ప్రిమిసెస్ చూస్తే అసలు బ్రాంచ్కి వచ్చినట్లు మంచి చక్కగా పల్లెటూరులో ఒక విశాలమైన ఇల్లు, మంచి చక్కటి పార్కింగ్ ప్లేసు, ఇంత అద్భుతమైన బిల్డింగ్ మనకు కల్పించినటువంటి సత్యనారాయణ రాజు గారికి ప్రత్యేక అభినందనలు. దాదాపు 100 కోట్ల వరకు వ్యాపారాన్ని తీసుకొచ్చారంటే మీరంతగా ఈ యొక్క బ్యాంకును ఆదరించారో తెలుస్తా ఉంది. సో చిరువాళ్ళ శ్రీనివాస్ గాని, రామకృష్ణ గారు కానీ మిగతా అందరూ చెప్పినట్టు ఇది 100కి 100 పాళ్ళు ప్రభుత్వంచే నిర్వహిస్తున్నటువంటి సంస్థ. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరియు ప్రాయోజిత బ్యాంకు అయినటువంటి యూనియన్ బ్యాంకు ద్వారా వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బ్యాంకు 100కి 100% ఇది గవర్నమెంట్ బ్యాంక్. సో.